హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నిమ్మకాయ నిల్వ పచ్చడిని నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీతో షేర్ చేస్తున్నాను. ఈ పచ్చడిని నేను చెప్పే విధంగా తయారు చేస్తే కనుక చాలా రుచిగా ఉండి ఎక్కువ రోజుల వరకు నిలువ ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను 1.5 కేజీ నిమ్మకాయల్ని తీసుకున్నాను. అవి టోటల్గా 35 దాకా ఉన్నాయి. అయితే నిమ్మకాయలు తీసుకునేటప్పుడు మచ్చలు లేకుండా బాగా పండినవి, ఇంకా పైన లేయర్ పల్చగా ఉండేవి చూసి తీసుకోండి. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడిచి తడి లేనంత వరకు గాలికి ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని అందులో నిమ్మకాయల్ని కట్ చేసుకోవాలి. అప్పుడే కట్ చేసేటప్పుడు వచ్చే లెమన్ జ్యూస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క నిమ్మకాయల్ని 4 కానీ 8 ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే నిమ్మకాయ సైజును బట్టి కట్ చేసుకోండి. పెద్ద సైజ్ నిమ్మకాయలు అయితే 8, మీడియం సైజ్ అయితే 4-5 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేటప్పుడే నిమ్మకాయల్లోని గింజలు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. ఇలా అన్నీ కట్ చేశాక 5 నిమ్మకాయల్ని రసం కోసం తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన నిమ్మకాయల్ని ఒక జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అయితే పచ్చడికి వాడే థింగ్స్ అన్నీ కూడా ఎక్కడా తడి లేకుండా ఉండేటట్లు చూసుకోండి. అలా ప్రిపేర్ చేసుకుంటే పచ్చడి బూజు పట్టకుండా ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఇలా ప్లేట్లో కట్ చేస్తే వేరుగా రసం కోసం ఎక్కువ లెమన్స్ని ఉంచాల్సిన పని ఉండదు. అందులోనే చెమ్మ లేకుండా ఎండలో ఆరబెట్టిన కల్లుప్పుని హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ, గ్రామ్స్లో అయితే 200 గ్రామ్స్ దాకా తీసుకోవాలి. లేకపోతే నార్మల్ సాల్ట్నైనా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పసుపుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన నిమ్మకాయ వాటర్ని తీసి యాడ్ చేసుకొని ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 3 రోజుల పాటు, కుదిరితే రోజుకు 2 సార్లు, లేకపోతే ఒక్కసారైనా కలుపుతూ ఊరనివ్వాలి. 3 డేస్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ఉంచి అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక వేరొక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేయించి చల్లారనివ్వండి. అండ్ నెక్స్ట్ మరోవైపు 3/4 కప్పు దాకా పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను ఎండకు ఆరనిచ్చి కచ్చాబచ్చాగా దంచుకోవాలి. అలాగే వేయించుకున్న మెంతి ఆవాలను ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసి పక్కనుంచుకోండి.
ఇప్పుడు మరోసారి ఈ ముక్కలను కలుపుకోవాలి. చూడండి, నిమ్మకాయల రసం ఇంకా ముక్కలు కూడా ఎంత బాగా ఊరిపోయాయో. ఇప్పుడు ఇందులో 1 కప్పు దాకా కారం వేసి కలుపుకోవాలి. మీరైతే వేరొక గిన్నెలో తీసి కలుపుకోండి. నేనైతే మా పిల్లలు ఇద్దరు చెరోవైపు కూర్చున్నారు, మళ్ళీ కారం మంటకి వాళ్ళు ఏడుస్తారని జాడీలోనే కలుపుకుంటున్నాను. అలాగే మెంతి ఆవపిండిని కూడా వేసి కలుపుకోండి. ఈ పొడులు ఉండలు కట్టినా కూడా నిమ్మకాయ రసంలో నానిపోయి ఆయిల్లో కలిపేటప్పుడు చక్కగా కలిసిపోతుంది. స్టవ్ మీద కడాయి ఉంచి అందులోనే 1.5 కప్పు దాకా గ్రౌండ్నట్ ఆయిల్ని వేసుకోవాలి. ఉంటే నువ్వుల నూనె యూజ్ చేసుకోవచ్చు. పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజుల వరకు నిలువ ఉంటుంది కూడా. ఈ ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అయ్యాక కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లి ముద్దను వేసి అడుగంటకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కాసేపటికి ఇలా రంగు మారుతుంది. అప్పటిదాకా కలుపుతూ ఉండండి. నెక్స్ట్ మధ్య మధ్యలో కలుపుతూ ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను ఆపేసి 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిని వేసి కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకుని వేసి పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకోండి. ఆయిల్ వేడికి కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. కాసేపటికి ఆయిల్ పూర్తిగా చల్లారి ఇదిగో చూడండి, అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ ఆయిల్లో ముందుగా మనం కలిపి పెట్టుకున్న నిమ్మకాయ పచ్చడిని వేసి అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్టు అనిపిస్తే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న పచ్చడిని ఎయిర్ టైట్ జార్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే చాలా డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అయితే తడి అనేది ఎక్కడా తగలకుండా ఉండేటట్లు చూసుకోండి. మేమైతే ఈ పచ్చడిని 10 డేస్ నుంచి తింటున్నాము. మాకు చాలా బాగా నచ్చింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.